హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి అమ్మ నేను ఇంకా తిరునాళ్ళ షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులు అయిపోయింది రాక. నేనైతే ఇంకా పండగకి అయితే వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వచ్చారనమాట. ఇంకా చాలా డేస్ అయిపోయింది. ఇంకా చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ అయితే ఇంకా మార్కాపురంలో స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఇంకా స్టార్ట్ అయ్యి కూడా 1 వీక్ అవుతుంది. ఇంకా చాలా ఫోన్ల మీద ఫోన్లు అయితే చేస్తున్నారు మా వాళ్ళు, ఇంకా రాక తప్పలేదు అనమాట. ఇంకా ప్రతి ఇయర్ వస్తూ ఉంటాను, కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే కొంచెం లేట్ అయింది. అలాగే ఇంకా స్టార్ట్ అయిపోయాము ఎర్లీగానే. ఇంకా నేను అలాగే అత్తమ్మ అలాగే అమ్మ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్టార్టింగ్లో అయితే కుంకుమ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా మల్టీ కలర్స్లో అయితే రంగోలీలో అయితే సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. ఇంకా స్టార్టింగ్లో ఇంకా ఇక్కడ నుంచి అయితే బ్యాంగిల్ స్టోర్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి చాలా రకాల ఐటమ్స్ అనేవి వీళ్ళ దగ్గర కొత్త మోడల్స్ అనేవి వచ్చేసాయి. అలాగే ఇంకా చిన్నపిల్లలకి కావాల్సిన చిన్న చిన్న ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి చిన్న బ్యాంగిల్స్, అలాగే హెయిర్ బ్యాండ్స్, అలాగే స్టిక్కర్స్, ఇంకా చాలా అంటే చాలా ఐటమ్స్ అనేవి హెయిర్కి సంబంధించినవి, అలాగే హెయిర్ ప్యాక్స్, ఇంకా కుంకుమ భరణీలు, అలాగే ఇంకా సింగిల్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి చాలా రకాల మోడల్స్ అనేవి ఈసారి చాలా రకాలు వచ్చాయన్నమాట. ఇంకా చూసే కొద్దీ ప్రతి ఒక్కటి నచ్చేస్తుంది. కానీ మనము బడ్జెట్లో ఏదైనా తీసుకోవాలి, అవసరమైన వస్తువే తీసుకోవాలి తప్ప నాకు తెలిసినంత వరకు తీసుకోవాలి అని ప్రతి ఒక్కటి తీసుకొని పక్కన పెట్టేసుకుంటే అది వేస్ట్ అయిపోద్ది. మెయిన్ బ్యాంగిల్స్ అంటే అది అవసరం కాబట్టి ప్రతి ఒక్క శారీ మీదకి కలర్స్ సరిపోయేటట్టు మనం ఒక డజను 2 డజన్లు తీసుకోవాలి. అలాగే లేకపోతే మనం మెయిన్ బనారస్ శారీస్ కానివ్వండి, అలాగే బయటికి వెళ్ళేటప్పుడు పార్టీ వేర్ శారీస్ మీదకి కానివ్వండి, కొంచెం హైలైట్గా ఉండాలి. స్టోన్ బ్యాంగిల్స్ అయితే సెట్ అయితే 100 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుందండి. బ్యాంగిల్స్ దగ్గర నుంచి చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్ వరకు, అలాగే ఇంకా కిచెన్ సామాన్లు అయితే ప్రతి ఒక్క స్పూన్ దగ్గర నుంచి జ్యూస్ కప్ వరకు చాలా అంటే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా గాజు బొమ్మలలో అయితే చాలా వెరైటీస్ అయితే ఈసారి వచ్చాయి. ఇంకా ఫ్లవర్ వాజులు కూడా గాజువి వచ్చాయండి ఈసారి అయితే. నేను ఈ వీడియోలో ప్రతి ఒక్కటి చూపిస్తాను, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఇది ఈరోజు సండే కాబట్టి ఇంకా సండే ఈవినింగ్ అయితే బయలుదేరాము. నేను అత్త, అలాగే అత్తమ్మ, నేను, అమ్మ అయితే స్టార్ట్ అయిపోయాను.
ఇంకా ఇక్కడైతే ఇంకా టెడ్డీ బేర్స్ అయితే చాలా వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. హార్ట్ సింబల్ దగ్గర నుంచి పెద్ద పెద్ద టెడ్డీస్ వరకు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, నాకు క్వాలిటీ అయితే అంతగా నచ్చలేదు కాబట్టి నేనైతే ఏది తీసుకోలేదు. హ్యాండ్ బ్యాగ్స్లలో నేను ఎక్కువగా లెదర్ యూస్ చేస్తానన్నమాట. చాలా ఇయర్స్ వరకు అలాగే ఉంటుంది. ఇంకా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనేవి డ్రెస్ మీదకి అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఏవైనా 100 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట ఇయర్ రింగ్స్. అవి కొంచెం మీడియం సైజులో దగ్గర నుంచి కొంచెం చిన్నపిల్లల సైజు వరకు అయితే చాలా బాగున్నాయి. ఇంకా స్టోన్స్లో అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్. అండ్ ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఏవైనా చూద్దామని నేనైనా అనుకున్నాను అనమాట. మనం ప్యాకెట్స్లో కన్నా ఇలా లూజ్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటే కొంచెం హెయిర్ బ్యాండ్స్ అనేవి కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే మనకి మల్టీ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా బెల్ట్, హిప్ బెల్ట్ కానివ్వండి, అలాగే ఇంకా మనము హెయిర్కి యూజ్ చేసే పిన్స్ దగ్గర నుంచి సేఫ్టీ పిన్స్ వరకు చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. నాకు ఏ షాప్కి వెళ్ళాలో అర్థం కాలేదండి. ఇంకా కిచెన్ మనం ఆల్రెడీ ఇంకా కుకింగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అనేవి ఏవైనా ఉన్నాయా వెరైటీగా అని అయితే ఇక్కడైతే ఆగామన్నమాట. వుడ్డులో అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా చాలా అంటే చాలా. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటమ్ అనేది కొంచెం కొత్తగానే ఉంది. ఇంకా కొన్ని ఐటమ్స్ అనేవి మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం, ఇంట్లో దొరికేవే ఇంకా అన్నీ ఉన్నాయే అనుకుంటా. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు, ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. ఎక్కడ చూసినా ప్రతి ఒక్క షాప్లో మాత్రం ఎక్కువగా రష్ అయితే ఉన్నారండి. సండే కాబట్టి ఇంకా పిల్లలతో షాపింగ్కి అయితే వచ్చేసారు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే రేట్స్ అయితే అదిరిపోయాయన్నమాట. ఇంకా ఉండే కొద్దీ షాప్స్ ఇంకా తగ్గుతున్నాయి. అలాగే ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలి ఇయర్కి ఒకటి అని గుర్తుగా అనుకుంటామన్నమాట. అందుకే నేను ప్రతి ఇయర్ ఏదో ఒకటి తీసుకుంటాను. నేను ఏది తీసుకోవాలన్నా ముందు బ్యాంగిల్స్ అనేవి ఫస్ట్ సెలెక్షన్ చేసుకుంటానండి, డ్రెస్సుల మీదకి అలాగే శారీస్ మీదకి అనమాట. ఇక్కడైతే సామాన్లు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చిన్న చిన్న నాకైతే చిన్న చిన్న గ్లాసులు, అలాగే ఇంకా చిన్న చిన్న టిఫిన్ బాక్స్ అంటే చాలా ఇష్టం పిల్లలు ఆడుకునేవి అంటే, ఎందుకంటే చాలా ముద్దుగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకా ఇక్కడైతే గాజుల స్టోర్ అయితే చూద్దామని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇవి కొంచెం మొరోటుగా ఉన్నాయి, పెద్దవాళ్ళు వేసుకునే అంటే మట్టి గాజులలో గట్టి గాజులు అంటారు కదా, అవి అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే అవి యూజ్ చేయము, కొంచెం నైస్గా ఉన్నవి స్టోన్స్ అయితే నేను యూజ్ చేస్తానమాట. అవి ఇంకా ఇటు సైడ్ లేదు, అందుకని మ్యాక్సిమం ఇంకా ముందుకెళ్ళి చూద్దామని నేను, అత్తమ్మ అలాగే అమ్మ అయితే కొంచెం ముందుకెళ్తున్నాం అనమాట. మా అమ్మ ప్రతి ఒక్క బండిని అయితే విజిట్ చేస్తుందండి. ఎక్కడైతే ఏ మంచి ఐటెం ఉందో అక్కడ ముందు కొన్ని షాపింగ్ అయితే చేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్దామని బయలుదేరుతున్నాం అనమాట. నిజంగా చాలా అంటే చాలా ఫుడ్ సెంటర్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఏ బండిని చూసినా మాత్రం మెటల్, అలాగే ఇంకా మట్టి గాజులు, అలాగే స్టోన్ వర్క్ గాజులు, అలాగే బ్రైడల్ సెట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇటు సైడ్ చూసారా, మొత్తం గాజువే ఉన్నాయన్నమాట. షోకేస్లో బొమ్మలు అవైతే కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కూడా, కంపల్సరీ చూడండి. అలాగే ఈ షాపింగ్ ఎలా నచ్చిందో కూడా మీకు, ఈ షాపింగ్ చేసినప్పుడు నేను ఏం తీసుకున్నా కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఇంకా మనం పిండి వంటలు చేసుకోవడానికి అయితే పెద్ద పెద్ద బాండీలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. మ్యాక్సిమం ఏంటంటే షాప్లో కూడా ఉంటాయి, కానీ ఇలా ఎక్కడైనా తిరునాళ్ళ జరిగేటప్పుడు అయితే ఇవి కొంచెం హోల్సేల్గా వస్తాయన్నమాట. మనము అరిసెలు వేసుకోవడానికి, అలాగే ఇంకా పూరీలు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కట్టెల పొయ్యి మీదకైతే ఇంకా ఎక్సలెంట్గా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే బాండిలతో ప్రకారం ఇంకా నాన్స్టిక్ తవా, అలాగే ఇంకా వాళ్ళు అంటే ఐరన్తో అన్ని షాపింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, క్లారిటీగా చూడండి. నాకు నచ్చిన బ్యాంగిల్స్ అయితే కొన్ని సెట్స్ అనేవి తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసి సెట్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనేవి నేను స్టోన్స్లో తీసుకున్నాను. అమ్మకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. నేను అప్పుడప్పుడు డ్రెస్సుల మీదకి అయితే నేను కొంచెం మిడిల్గా వేస్తుంటాను ఇయర్ రింగ్స్ అయితే స్టోన్స్వి. నేను ఎక్కువ స్టోన్స్ అంటే నాకు ఇష్టం అండి. ఇయర్ రింగ్స్లో అయినా అలాగే ఇంకా బ్యాంగిల్స్లో అయినా గోల్డ్ ఒకటి తీసుకున్నాను, అలాగే ఇంకా వైట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అమ్మకు నాకు ఒకే సేమ్ కలర్ అయితే 2 పీసెస్ అనేవి తీసేసి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి మల్టీ కలర్ అండి. ప్రతి ఒక్క శారీ మీదకైతే మల్టీ కలర్లో అయితే చాలా బాగుంటాయి. దీంట్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఈచ్ వన్ ప్రైస్ 100 రూపీస్ కాబట్టి నాకు అంత పెద్దగా లెక్క అనిపించలేదన్నమాట. ఇది కూడా అంతే అన్నమాట. కాకపోతే ఇవి 150 ఎంతో పడిందండి బాక్స్లో అవి. ఇంకా కొంచెం నైస్గా ఉన్నాయి. సింగిల్గా వేసుకున్నా కూడా మనము డ్రెస్సుల మీదకి ఇంకా సూపర్గా ఉంటాయన్నమాట. ఇవి కూడా సింగిల్ బ్యాంగిలే అండి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి ఒక్కొక్క బ్యాంగిల్ 50 రూపీస్, అలాగే 2 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్లో వచ్చేసాయి అన్నమాట. చాలా నైస్గా ఉన్నాయి హార్ట్ సింబల్లో.
అండ్ నెక్స్ట్ దీంట్లోనే కొంచెం సిల్వర్ కలర్ అనమాట. ఇది మీకు కొంచెం వైట్లో కనిపిస్తుంది కానీ మ్యాక్సిమం ఇది సిల్వర్ కలర్లో ఉంది అనమాట. ఇదైతే 4 బ్యాంగిల్స్ వచ్చేసి 150 అని పడింది అనమాట. ఎక్సలెంట్గా ఉందండి, క్వాలిటీ పరంగా అయితే నైస్గా ఉంది. ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్న బ్యాంగిల్ అయితే ఇంకా వైట్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదండి. ఇంకా బ్లాక్ మీదకి అయితే వైట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. ఇవి కూడా హార్ట్ సింబల్లోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా అమ్మకైతే మల్టీ కలర్లో, ఇందాక నేను చెప్పాను కదండి మల్టీ కలర్లో గాజులు తీసుకున్నానని, అదే మోడల్లో అమ్మకైతే ఇంకో సెట్ అయితే తీశాను. And next green and pink colour and gold కాంబినేషన్లో అయితే సైడ్ బ్యాంగిల్స్ అనేది తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంకా నేను చూపించాను ఇది వీడియోలో last and final ear rings అనేవి. నా ఇయర్ రింగ్స్ బ్యాంగిల్ కలెక్షన్ ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళేటప్పుడు కంపల్సరీ నాకు వీడియోలో లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఓవరాల్గా లాస్ట్ ఫైనల్గా తీసుకున్న బ్యాంగిల్స్ అయితే నేను మొత్తం ఇలా చూపిస్తున్నాను. మీకు దీంట్లో ఏవి నచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కంపల్సరీ మెన్షన్ చేయండి.